Hi, welcome to View Point. Telugu Desam party final జాబితాను విడుదల చేసింది. అంటే దీంతో పాటు ఇక తెలుగుదేశం పార్టీ నుంచి ప్రకటించాల్సిన అభ్యర్థులు ఎవరూ లేరు. మొత్తం 3 స్థానాలు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఆ 3 స్థానాలు ఏంటంటే పాలకొండ, విశాఖ సౌత్, అవనిగడ్డ ఉన్నాయి. ఈ మూడింటికి ఇంకా Pawan Kalyan గారు అధికారికంగా ప్రకటించలేదు. ఈ 3 కూడా జనసేన ఖాతాలోకి వస్తున్నాయి. ఈ మూడింటికి సంబంధించి జనసేన అధినేత ఇంకా ప్రకటించాల్సి ఉంది. అయితే ఇప్పటికే బీజేపీ ఆల్రెడీ ప్రకటించేసాయి, తెలుగుదేశం ఫైనల్ జాబితా విడుదలైంది. పలు కీలకమైన అంశాలు ఇందులో చోటు చేసుకున్నాయని చెప్పాలి. చాలా రోజులుగా మనం అనుకుంటూ ఉంటాము గంటా శ్రీనివాసరావు అదృష్టవంతుడు, ఎక్కడ పోటీ చేసినా గెలుస్తాడని. గంటా శ్రీనివాసరావు నిజంగానే ఒక చోట పోటీ చేసిన చోట రెండోసారి పోటీ చేయడు, కానీ గెలుస్తుంటాడు. అదేదో ఆయనకి కాస్త పెద్ద ఎత్తున సుడింది అని చెప్పుకోవచ్చు. బహుశా ఈసారి కూడా అది వర్కౌట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గంటా శ్రీనివాసరావు చీపురుపల్లిలో పోటీ చేయమని తెలుగుదేశం అధిష్టానం సూచిస్తే ఆయన ససేమిరా అన్నారు. బొత్స మీద పోటీ చేయడానికి ఆయన ఇష్టపడలేదు. ఫైనల్గా ఆయన పాత నియోజకవర్గం భీమిని ఆయన దక్కించుకున్నారు. 2014లో ఆయన అక్కడి నుంచి పోటీ చేసి గెలుపొందారు. దాన్ని మళ్ళీ ఆయన దక్కించుకోవటం విశేషంగా చెప్పుకోవాలి. ఇక విజయనగరంకి కలిశెట్టి అప్పలనాయుడు ఎంపీ అభ్యర్థుల విషయానికి వస్తే విజయనగరానికి కలిశెట్టి అప్పలనాయుడుకి కేటాయించడం జరిగింది. చాలా చర్చ జరిగింది. గేదెల శ్రీనుబాబు, అలాగే ఒక దశలో RRR కూడా అక్కడికి వస్తారని చాలా చర్చ జరిగినప్పటికీ కలిశెట్టి అప్పలనాయుడికి ఆ స్థానాన్ని కేటాయించడం జరిగింది. అలాగే ఒంగోలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి కేటాయించారు. కడపను భూపేష్ రెడ్డి కేటాయించారు. అనంతపురం ఎంపీ స్థానాన్ని అంబికా లక్ష్మీనారాయణ కేటాయించారనమాట. ఇక ఎమ్మెల్యే అభ్యర్థులు చూస్తే చీపురుపల్లికి కళా వెంకట్రావు, గంటాని పొమ్మన్నారు, కానీ గంటా వెళ్ళకపోవడంతో కళా వెంకట్రావుని ఇక్కడ తీసుకొచ్చారు. ఎచ్చెర్ల, వాస్తవానికి ఎచ్చెర్ల నుంచి 2014లో ఆయన గెలిచారు. అయితే అదే ఎచ్చెర్ల నుంచి ఈసారి పోటీ చేయవలసింది, కానీ బీజేపీకి ఎచ్చెర్ల సీటును కేటాయించడంతో కళా వెంకట్రావుని ఒక దశలో ఎంపీగా పోటీ చేయమని కూడా విజయనగరానికి అడిగారు. కానీ ఆయన దానికి కూడా పెద్ద సుముఖత వ్యక్తం చేయలేదు. కానీ ఇప్పుడు ఆయన చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ మీద పోటీ చేయబోతా ఉన్నారు. అలాగే పాడేరు వెంకట రమేష్కి కేటాయించారు. రాజంపేట సుగవాసి సుబ్రహ్మణ్యానికి కేటాయించడం అనేది విశేషంగా చెప్పుకోవాలి. ఆలూరు వీరభద్ర గౌడ్ కేటాయించారు. గుంతకల్లు గుమ్మనూరు జయరాంకి కేటాయించారు. ఇకపోతే కదిరి వెంకట ప్రసాద్కి కేటాయించారు. గతం నుంచి కూడా ఆయన ఉన్నారు. సో ఇక్కడ భీమిలి గంటా శ్రీనివాసరావు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. దర్శి గొట్టిపాటి లక్ష్మి, వాస్తవానికి దర్శి సీటు జనసేన పార్టీకి ఇస్తారు అన్న ప్రచారం ఒక దశలో జరిగింది. ఎన్ఆర్ఐ వెంకట్ అక్కడ పనిచేసుకున్నారు కూడా కొంతకాలం. ఆ తర్వాత అది కాకపోతే గిద్దలూరు ఆమంచి స్వాములు కేటాయిస్తారని కూడా ప్రచారం జరిగింది. కానీ ఆల్మోస్ట్ ఇక ప్రకాశం జిల్లాలో జనసేనకు సీటు లేనట్టే అని మనం భావించాలి. ఆల్మోస్ట్ అన్నింటికి కూడా తెలుగుదేశం పార్టీ ప్రకటించేసింది. సో దర్శి గొట్టిపాటి లక్ష్మికి ఇక్కడ కేటాయించడం జరిగింది. అనంతపురం అర్బను దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ కేటాయించడం ఇక్కడ కొంత వివాదాస్పదమైందని చెప్పాలి. అక్కడ ప్రభాకర్ చౌదరి గత నుంచి ఉన్నాడు. ప్రభాకర్ చౌదరికి ఈసారి కూడా టికెట్ అనుకున్న పరిస్థితుల్లో ఆయన కాకుండా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి టికెట్ కేటాయించారు. సో వాస్తవానికి అనంతపురం చాలా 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 సమీకరణలు మారే. అనంతపురం ఒక దశలో జనసేనకు అనుకున్నారు. జనసేన తరపున ఆల్మోస్ట్ ఈ ఐవీఆర్ఎస్ అంటారు కదా, అలాంటి ఐవీఆర్ఎస్ కూడా కాల్స్ కూడా వచ్చాయి. సో కాల్స్ వచ్చి ఎవరు మీకు అభ్యర్థి కావాలని కూడా కొంతమంది అభ్యర్థుల పేర్లు వచ్చాయి. అక్కడి నుంచి బీజేపీ కేటాయిస్తున్నారని కూడా చెప్పారు. అక్కడ కాదు, ఇక తెలుగుదేశం పార్టీ కేటాయిస్తారన్నారు. కానీ తెలుగుదేశం పార్టీలు కూడా అనూహ్యంగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ పేరు రావడం అనేది ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలి. ఇక కేవలం మూడే మూడు ఉన్నాయి. 172 స్థానాలు ఇప్పటికీ ప్రకటించేసి ఉన్నారు. తెలుగుదేశం పార్టీ 146, 144 ఎమ్మెల్యే స్థానాలకు, 17 ఎంపీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. జనసేన 21 ఎమ్మెల్యేలను పోటీ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు జనసేన ప్రకటించింది 18, ఇంకా 3 ఉన్నాయి. పాలకొండ, విశాఖ సౌత్, అవనిగడ్డ. అలాగే 2 ఎంపీ స్థానాలు ఉన్నాయి. అందులో ఒక ఎంపీ స్థానానికి ఇప్పటికే ప్రకటించారు, కాకినాడకు ఉదయ్ శ్రీనివాసు. అలాగే మచిలీపట్నానికి బాలశౌరి అంటున్నారు, కానీ అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. ఇక బీజేపీ అయితే 10 ఎమ్మెల్యే స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది, 6 ఎంపీ స్థానాలకు అభ్యర్థులను కూడా ప్రకటించింది. మరి మొత్తం సమీకరణాలు చూస్తే కొంతవరకు ఇక్కడ జనసేన పార్టీని కొంత వెనకంజలో ఉంది, ఇంకా అభ్యర్థులను ప్రకటించడంలో కొంత కన్ఫ్యూజన్లో ఉన్నట్టుగా కనపడుతోంది. పాలకొండలో ఎవరికి ఇవ్వాలి, అవనిగడ్డలో ఎవరికి ఇవ్వాలన్న ఒక కన్ఫ్యూజన్ అయితే కొనసాగుతుంది. విశాఖ సౌత్ మాత్రం వంశీకృష్ణ యాదవ్ అంటున్నారు, కానీ పాలకొండ ఇటు అవనిగడ్డలో మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. అవనిగడ్డలో విక్కుర్తి శ్రీనివాస్ అనే వ్యక్తికి ఇస్తారన్న ఒక ప్రచారం, అలాగే లేదు వంగవీటి రాధాకి ఇస్తారని మరో ప్రచారం నడుస్తోంది. కానీ పాలకొండలో మాత్రం పెద్ద స్పెక్యులేషన్స్ లేవు. సో అనూహ్యంగా ఎవరి పేరైనా తెర మీదకి వచ్చే అవకాశం కనబడుతుంది. మరి చూద్దాం ఎంతవరకు జనసేన అభ్యర్థుల జాబితా ఫైనల్కి వచ్చిన తర్వాత మరొక విశ్లేషణ చేద్దాం.